మీ వైఫ్ పట్ల చేబ్రోలు కిరణ్ మాట్లాడితే హుటాహుటిని అరెస్ట్ చేయించారు. చేబ్రోలు కిరణ్ న్యాయం ఈరోజు భారతిరెడ్డికి వర్తించదా? సాక్షికి వర్తించదా? అన్న ఈ ఇద్దరు కైండ్ ఆఫ్ పీపుల్, వీళ్ళని ఏమనాలో నాకు తెలియదు, వీళ్ళకి వర్తించదా? న్యాయం వేరుగా వెళ్తుందా? ఒక్క మహిళనంటే రాష్ట్రం అంతా అట్టుడుకుపోవాలి. ఇంతమంది లక్షల మహిళలు అంటే మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవాలి. ఏ రకమైన సమన్యాయం ఇది? ఎవరున్నారు ఈ సోకాల్డ్ రాజధానిలో? భారతీరెడ్డి, మీ ఇల్లు లేదా? మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉండరా? వేశ్యలకు రాజధాని అమరావతి అంటే తాడేపల్లి ఉన్న ఇల్లు రాజధాని పరిమితిలోకి రాదా? ఎవరి కోసం? సాటి మహిళల కోసం నుంచోలేరు. Okay fine, leave it. Why can't you stand for your own daughters? వాళ్ళు మహిళలే, వాళ్ళు కూడా మహిళలే, వాళ్ళు కూడా కేసు పెట్టాలి. వాళ్ళు ఎక్కడో చదువుకుంటా ఉంటే you should walk out and put case against your own channel and yourself. కనీసం సారీ రాదా? ఆ? మహిళల కోసం నుంచోరు, గ్రేట్. ఆ పథకాలు ఇవ్వడానికి, ఓట్లు అడగడానికి మహిళలు కావాలి, గ్రేట్. సొంత కుటుంబంలో ఆడపిల్లల కోసం నుంచోలేని జగన్మోహన్ రెడ్డి రేపు రాష్ట్రంలో మహిళల గురించి, పసి బిడ్డల గురించి, అమ్మ దీవెన ఓడిల కోసం నుంచుంటాడంటే నమ్ముతారా రేపు ఎవరన్నా? Stand for your own daughters first. వాళ్ళు మా ఆంధ్ర వాళ్ళే కాదా? రాయలసీమ పౌరుషం లేదా? ఉండదా? నోటితో చేసే వ్యభిచారం, వేశ్యలకు తగిన గుణపాఠాలు ఎలా జరుగుతున్నాయో తెలియట్లేదా మీకు ఈ రాష్ట్రంలో?